నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ రోజు కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో దుర్వాసుడు అంబరీషుని ఏ విధంగా శపించాడో తెలుసుకుందాం. పండితులు కొనసాగిస్తున్నారు. అంబరీష, నీ పూర్వజన్మ పాపము వలన ఈ క్లిష్ట పరిస్థితి కలిగినది. ఈ సమస్యకు పరిష్కారము మేము చెప్పలేము, నువ్వే నిర్ణయము తీసుకో అని తమ అశక్తతను తెలియచేశారు పండితులు. అంబరీషుడు ఇలా పలుకుతున్నాడు. పండితులారా, నా నిశ్చితాభిప్రాయమును వినుడు. నేనిప్పుడు నీరును సేవించి నా వ్రతమును ముగిస్తాను. నీరు త్రాగడం భోజనం చేయుట కాదు. అదేవిధంగా నిరాహారము కాకుండా పోదు. అందువలన నా వ్రతము భంగము కాదు. అదే విధముగా అతిథి పట్ల అపరాధము చేసినట్టు కాదు. ఇది నేను గతంలో కొందరు పెద్దల వల్ల తెలుసుకున్న ధర్మ సూక్ష్మము అని పలికి నీరు త్రాగెను. అంబరీషుడు నీరు త్రాగిన వెంటనే దుర్వాసుడు పరీక్ష కాయన్నట్లు నది నుండి స్నానము పూర్తి చేసుకుని వచ్చెను. జరిగిన సన్నివేశం దుర్వాసుడిని ఉగ్రుడిని చేసింది. తనను భోజనమునకు పిలిచి మంచినీళ్లు త్రాగి తనను అవమానపరిచిన రాజు పట్ల కఠినమైన మాటలతో నానా దుర్భాషలాడెను. రాజు వాటినన్నింటినీ సహించెను. మునికి పరిస్థితి వివరించుటకు ప్రయత్నించాడు రాజు. దుర్వాసుడు మరింత వీరావేశుడై ఎడమకాలితో రాజును తన్ని ఈ విధంగా శపించాడు. నా పట్ల అగౌరవమును ప్రదర్శించినందుకు ప్రతిగా నీకు ఇదే నా శాపం. నీవు మొదటి జన్మంబున చేపగాను, రెండవ జన్మములో తాబేలుగాను, మూడవ జన్మములో పందిగాను, నాల్గవ జన్మములో సింహముగాను, ఐదవ జన్మములో పొట్టివాడుగాను, ఆరవ జన్మమున ఆవేశపరుడైన బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మమున మూఢుడైన రాజుగా, ఎనిమిదవ జన్మంబున రాజ్యములో సింహాసనము లేని రాజుగాను, తొమ్మిదవ జన్మములో పాషాండ మతస్థుడిగాను, పదవ జన్మలో కరుణలేని బ్రాహ్మణుడిగా జన్మించు. ఇది నన్ను అవమానించిన దానికి ఫలం. భగవంతుడు తనను అవమానించినా క్షమిస్తాడు, కానీ భక్తుడిని అవమానించిన వారిని వదిలిపెట్టడు. అంబరీషుడి హృదయంలో ప్రవేశించి విష్ణువు, ఓ మునివర్య, నీవిచ్చిన శాపమును తప్పక అనుభవించెదను. దుర్వాసుడికి అయినా కోపము తగ్గలేదు. రాజుకు ఇంకా హాని చేయాలనుకున్నాడు. కోపాన్ని జయించవలసిన ముని కోపంగా ప్రవర్తించడం విష్ణుమూర్తికి నచ్చలేదు. శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రము అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దుర్వాసునిపై పడబోయెను. అంతటితో దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమునకు వెళ్లి దేవేంద్రుడిని, బ్రహ్మలోకమునకు వెళ్లి బ్రహ్మదేవుడిని, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరుడిని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి.
ఈ అధ్యాయము ద్వారా గ్రహించవలసిన నీతి ఏమిటంటే, మానవుడా దైవమా అనే క్లిష్ట పరిస్థితి కలిగినప్పుడు మానవుడు దైవము వైపే నిలబడాలి. పరిపూర్ణ శరణాగతుడైన భక్తుడిని భగవంతుడే కాపాడతాడు. ఆధ్యాత్మిక మార్గములో పయనించేవారు కోపాన్ని జయించాలి. లేకపోతే దుర్వాస మహర్షిలా ఇబ్బందులు పడక తప్పదు. అహంకారంతో విర్రవీగిన వారిని దైవం కూడా రక్షించడు. భగవంతుడు ఇచ్చిన ఈ చిన్న జీవితంలో మనము దైవ సంబంధమైన వ్రతాలు నిష్టగా చేయడం ద్వారా ఆధ్యాత్మిక పురోభివృద్ధిని సాధించవచ్చు. భక్తులకు లభించే శాపాలను భగవంతుడు తన శాపాలుగా భావించి ఆ భక్తుల బదులు భగవంతుడే అనుభవిస్తాడు. అందుకే దుర్వాసుడు అంబరీషునకు ఇచ్చిన శాపాన్ని తాను పది జన్మలు ఎత్తి అనుభవించాడు. మత్స్యావతారం ఎత్తి సోమకాసురుడిని వధించి వేదాలను రక్షించాడు శ్రీ మహావిష్ణువు. కూర్మావతారం ఎత్తి క్షీరసాగర మథన కార్యక్రమంలో మంథర పర్వతాన్నెత్తిపట్టి అమృతం సృష్టిలో తన పాత్రను సమర్థవంతంగా నిర్వహించాడు. వరాహావతారం ఎత్తి హిరణ్యాక్షుడిని చంపి భూమిని రక్షించాడు. నరసింహావతారం ఎత్తి దుష్టుడైన హిరణ్యకశిపుడిని చంపి తన భక్తుడైన ప్రహ్లాదుడితో పాటు ముల్లోకాలను ఎత్తాడు. వామనావతారం ఎత్తి ప్రపంచాన్నంతటినీ తన అధీనంలో ఉంచుకోవాలనుకున్న బలిచక్రవర్తిని అతని అహం అణచడానికి పాతాళానికి త్రొక్కేశాడు. భూమిని మంచిగా పాలించవలసిన రాజులు చెడు మార్గమును పట్టినప్పుడు దుష్టులైన పాలకులను అణచేందుకు ఆవేశపరుడైన పరశురాముడై ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రంగా ఇరవై ఒకటి సార్లు భూమండలాన్ని హింసిస్తున్న పాలకుల్ని నిర్మూలించాడు. రావణుడు తన భార్యను ఎత్తుకుపోగా సామాన్యుడి వలె సీత గురించి ఏడుస్తూ రావణుడిపై దండెత్తి అతడిని సంహరించి తన ఏడవ అవతారమును పూర్తి చేసెను. యదువంశంలో మహావీరుడుగా ఉన్నప్పటికీ రాజ్యము పాలించని రాజుగా శ్రీకృష్ణుడు జీవించాడు. నాస్తిక మతమును పెంపొందించుటకు బుద్ధావతారము ఎత్తాడు. కలియుగాంతమున బ్రాహ్మణ వంశమున జన్మించి బ్రాహ్మణ ద్వేషులైన శత్రువులను నాశనం చేయుటకు కల్కి అవతారము ఎత్తుతాడు శ్రీ మహావిష్ణువు. ఈ విధముగా తన భక్తుడికి దుర్వాసుడిచ్చిన శాపమును తాను స్వీకరించి లోక కళ్యాణమునకు దశావతారములు ఎత్తాడు శ్రీ మహావిష్ణువు. భక్తుడి బాధను భగవంతుడు స్వీకరిస్తాడు. ఇంతటితో ఇరవై ఐదవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.